ముందు కూడా 1-2 అంబేద్కర్ విగ్రహం ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. వాసు బాధాకరమైంది. ఇదే సమయంలో పిఠాపురంలో కూడా మల్లాం అనే ఒక గ్రామంలో దళితుల బహిష్కరణ అన్నది, గ్రామ బహిష్కరణ
గ్రామ బహిష్కరణ. వాళ్ళకి ఆ కిరాణా షాపుల్లో ఈ వస్తువులు కూడా అమ్మద్దని ఎంత దుర్మార్గం అండి అది.
చాలా దారుణమైన విషయం. అంటే ఇప్పుడు
అంటే మనం are we going back to medieval ages?
ఇప్పుడు ఈరోజే ఆర్ఎస్ఎస్ బాస్ మోహన్ భగవత్
ఆయన ఒకే ఆలయం, ఒకే బావి, ఒకే శ్మశానం అన్నాడు.
అన్నాడు కదా, ఈరోజు ఈ సమయంలో జరుగుతుంది. ఇటు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురం, సరే ఆయనకు తెలుసని నేను చెప్పను, ఆయన ఎక్కడో ఉంటే, కానీ ఈ శక్తులు ఎలా ఉంటాయి, కులాధిపత్య శక్తులు లేకపోతే పెత్తందారీ శక్తులు గోదావరి జిల్లాలో ఇటువంటివి తరచూ జరుగుతున్నాయి వాసు. ఇక్కడ ఏంటి, ఒక ఎలక్ట్రీషియన్ అతని దగ్గర పని చేయించుకొని డబ్బు ఇస్తానన్న డబ్బు ఇవ్వలేదు, ఇవ్వనందుకు అతను అడ్డం తిరిగాడు. దాని మీద అతను ఏదో చేశాడని తర్వాత ఇచ్చినప్పటికీ కక్ష పెంచుకున్నారు ఆ కులస్తులందరూ. సో బహిష్కరణ 2 రోజుల తర్వాత ఇంట్లోకి రానివ్వరు, I mean ఇంట్లోకి ఎలాగో రానివ్వరు, కనీసం బజార్లో కూడా రానివ్వటం, సరుకులు లేపడం, కలెక్టరు అధికారులు అక్కడికి వెళ్ళి సర్దుబాటు చేశారు. సర్దుబాటు చేసే ఇష్యూనా వాసు ఇది?
ఒకటి సార్, అంటే కలెక్టరు లేకపోతే ఆర్డీఓ, పోలీసు ఎప్పుడు వెళ్ళారు? మీడియా చూపించిన తర్వాత వెళ్ళారు.
అవును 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 అవును, కరెక్ట్ కరెక్ట్.
లోకల్గా ఉండే పోలీసులకు తెలియదా? లోకల్గా ఉండే రెవెన్యూ ఇన్స్పెక్టర్కి తెలియదా?
వాళ్ళందరూ ఎందుకు?
వాళ్ళు they need to inform their higher ups కదండి.
yes, ఇప్పుడు మనం సనాతన ధర్మము అవి ఇవి వచ్చినప్పుడు సరే మిగతా రాజకీయాలు పక్కన పెట్టండి, ఈ కుల ఇదిగోండి ఉప ముఖ్యమంత్రి ఇలాకాలో సాంఘిక బహిష్కరణ
అన్ని సౌకర్యాలు ఆయన నియోజకవర్గంలోనే ఆయనకి దొరుకుతున్నాయి,
జరుగుతున్నాయి. మరి ఎందుకో తెలియదు కానీ దళితులను పనులకు పిలవద్దని హోటళ్లలో టిఫిన్, టీ, పాల కేంద్రాల్లో, పాలు కిరాణా దుకాణాల్లో నిత్యావసర సరుకులు విక్రయించరాదని పెత్తదారులు నిర్ణయించారు.
మరి ఒకటి సార్,
16న జరిగింది. వైరింగ్ వల్ల అతను చనిపోయాడండి, సురేష్ అనే అబ్బాయి. అతనికి సంబంధించిన పరిహారం కోసం ఏదో జరిగింది. అంటే ఘటనే విషాదం చనిపోయినప్పుడు దాన్ని కుల సమస్యగా తీసుకోవటం, ఎంత జరిగినా కానీ చేయకపోవడం
తప్పది. దీంతోపాటు సార్, నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారి ప్రతినిధిగా నాగబాబు గారు ఉంటారని ప్రచారం జరిగింది. ఆయన 2 రోజులు వచ్చారు, ఈయన శంకుస్థాపనలు చేసిన వాటికి ప్రారంభోత్సవాలు చేశారు, వెళ్ళిపోయారు. నాగబాబు గారు కనీసం ట్వీట్ కూడా చేయలేదేంటి అని జనం అడుగుతున్న 3 రోజులు అయింది వాళ్ళకి, 72 గంటలు అయింది.
చేయాలి కదండి. 3 రోజులు, 16 నుంచి అంటే 3 రోజులు అయింది. అక్కడ ధర్నాలు చేశారు, అంబేద్కర్ విగ్రహం దగ్గర ధర్నా మొన్నే అంబేద్కర్ది కూడా చేశాము.
పెద్ద ఇష్యూ అండి, పెద్ద ఇష్యూ
వాస్తవంగా 2 రోజుల ముందే అంబేద్కర్ జయంతి. ఇప్పుడు సనాతనం అనే నమ్మకం వేరు, ఈ వర్ణాశ్రమ ధర్మాలు వద్దని చెప్పేదానికి ఉదాహరణ మనకి ఇప్పుడు పిఠాపురంలో కనిపిస్తున్నటువంటి ఉదాహరణ. ఇప్పుడు కూడా దీన్ని ఏదో మర్చిపోసి కొంతమంది ఊళ్ళో సర్దుబాటు అయితే ఏం సర్దుబాటు అంటే వాళ్ళని బహిష్కరణ చేయటము, లేకపోతే ఏదో నోరుమూసు సర్దుకోండి అని చెప్పడం, అది పరిష్కారం ఒకటి.
కాదు కాదు.
దీని మీద చర్య తీసుకోవాలి కదా SC ST చట్టం కింద. ఇంతకంటే ఏముంటుంది? గ్రామ సంఘ బహిష్కారం కంటే ఉందా అసలు ఇంకా భారతదేశంలో?
మీరు ప్రస్తావన చేశారు కాబట్టి ఒకటి అవుట్ ఆఫ్ కాంటాక్ట్ వెళ్ళి మాట్లాడుతున్నాను సార్. చిలకలూరుపేట బస్సు దహనం కేసు మీకు తెలుసు.
అవును
దాదాపు 30 ఏళ్ల క్రితం జరిగింది అనుకుంటా. లైఫ్ పడిన వాళ్ళు ఇంతవరకు జైలు నుంచి బయటకు రాలా. చలపతిరావు, డేవిడ్ అనుకుంటా వాళ్ళిద్దరు 14 ఏళ్ళు యావజ్జీవం అయిపోయింది. 30 ఏళ్ళ నుంచి ఇంకా వాళ్ళు అక్కడ. ఇప్పుడు ఇంకేంటి సార్, వాళ్ళు బయట సమాజం, వాళ్ళ పిల్లలు ఎట్టున్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళ కుటుంబాలు ఎట్టున్నాయో వాళ్ళకి తెలియదు.
అవును,
ఈ రోజుకి దాని మీద పోరాటం చేస్తున్నారు. హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్తే మేము తప్పనిసరిగా పరిశీలిస్తాం. పరిశీలించేదండి 30 ఏళ్ళ తర్వాత వాళ్ళు బయటకు వస్తే వాళ్ళకి థ్రెట్ ఉంటుంది. బయటకు వస్తే 30 ఏళ్ళ తర్వాత థ్రెట్ ఏంటండి? విక్టిమ్ ఫ్యామిలీస్ పట్టించుకోవట్లా.
అంతే కదా మీరు అన్నది. నిజంగా వాళ్ళు అదే అప్పుడు జరిగిన దాంట్లో క్షమాభిక్ష అవి ఇవి చాలా అయినా శిక్ష పడింది, 30 ఏళ్ళు గడిచింది.
రెండు యావజ్జీవాలు సార్ వాళ్ళకి ఇప్పుడు అనుభవించింది, వదిలిపెట్టాలి కదా ఇప్పటికైనా.
నిజంగా ఖచ్చితంగా దాన్ని మానవీయ కోణంలో చూడాల్సిన అవసరం చాలా ఉంది.
వాళ్ళ శక్తులు ఉడిగిపోయి వృద్ధాప్యంలో ఉన్నారు వాళ్ళు.
ఇందాక మనం మాట్లాడామే సుప్రీంకోర్టు రాష్ట్రపతికి చెప్పడము, రాష్ట్రపతికి సుప్రీంకోర్టు మెర్సీ పిటిషన్లు ఒక ఇంత వ్యవధిలో 3 నెలల్లో మీరు పరిష్కరించాలని కూడా ఇదివరకు ఆదేశించింది. అప్పుడు ప్రణబ్ ముఖర్జీ కొంచెం వేగంగా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకునేవాడు.
చేసుకున్నారు.
అని నేను చెప్తుంది రాష్ట్రపతిని ఆదేశించడం కాదు, రాజ్యాంగానికి ఎవరు అతీతులు కాదు, దళితులను కాపాడడము అన్నది కూడా మన రాజ్యాంగం యొక్క ఆదేశిక సూత్రాల్లో ఒకటి, సామాజిక న్యాయం అన్నది.
ఉన్నదే ఉన్నదే.
కాబట్టి తప్పకుండా
దళితులు అని ప్రత్యేకమని కాదు కానీ సామాజిక.